ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాను. ఇంకా ఫ్రెండ్స్ ఎవరు కూడా తొందరగా రాలేదు. ఏంటి నా ఫ్రెండ్స్ ఎప్పుడూ లేట్ చేస్తారు. ఏంటి ఎవరు తొందరగా రావట్లేదు?
Once more.
హే థ్యాంక్స్ ఏ మీరేనా తొందరగా వచ్చారు?
సరే సరే
సరే కానీ అపర్ణ నీ జడ మాత్రం చాలా బాగుంది తెలుసా?
థ్యాంక్స్ ఈ జడ కోసం మా అమ్మనే అది బాగోలేదు ఇది బాగోలేదు అని ఆఖరికి జడ వేయించుకున్నాను.
అవునా చాలా బాగుంది. గీతికా నీ డ్రెస్ కూడా చాలా బాగుంది.
థ్యాంక్ యూ
ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నావు?
ఇదా ఈ ఈ డ్రెస్ గురించి చాలా ఊర్లో తిరిగాను తెలుసా?
అవునా?
ఆఖరికి మీషోలో కూడా చూసాను, ఎక్కడ దొరకలేదు.
ఉమ్.
కానీ మన ఊర్లోనే దొరికింది.
అవునా, అయితే మన ఊరు చాలా డెవలప్ అయిపోయింది.
అవునవును.
నాకు ఈ డ్రెస్ లింక్ వాట్సాప్లో షేర్ చేయి, నేను కూడా తీసుకుంటాను.
సరే.
ఏంటి ఇద్దరే వచ్చారు, ఇంకా ఎవరు రావట్లేదు?
అరే నందు, ఈ రోజు మన ఫ్రెండ్ బర్త్డే కదరా. ఈ రోజు ఏం పెడతారో ఏంటో భోజనాల్లోని. ఎవరు డెకరేషన్ ఎలా ఉందో మనకెందుకు?
ఏమో తినేద్దాం మనం.
ఎవరు బర్త్డే అయితే మనకెందుకురా, మనకైతే భోజనాలు ముఖ్యం కదా.
దా వెళ్దాం.
ఉమ్, పద.
ఏ మీరు కరెక్ట్ టైంకి వచ్చారే.
అవునా?
ఉమ్, సరే కానీ అదిగో మన ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వెళ్ళు వాళ్ళ దగ్గరికి.
వాళ్ళ దగ్గరికి వెళ్ళను. నేను భోజనాలకి వెళ్తాను.
మరి ఎక్కడికి? ఏంటి ఇప్పుడు రాగానే మొదలు పెట్టేశావా?
నేను ఆకలితో ఉండలేనని నీకు కూడా తెలుసు కదా.
సరే అయితే.
భోజనాలు ఎక్కడ పెడుతున్నారు?
బ్యాగ్ పెడుతున్నారు, వెళ్ళు.
సరే, కేక్ పెద్దది ఇవ్వకండి.
ఆ, సరే. హాయ్ గరిష్మక్క, నువ్వు కరెక్ట్ టైంకి వచ్చావు.
హాయ్ జెస్సీ అవునా, డెకరేషన్ భలే ఉంది, ఎవరికి ఇచ్చారు?
అదే మనకు తెలిసిన వాళ్ళకే ఇచ్చాను.
అవునా, ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే భలే ఉంటది. రీల్స్ చేసి చాలా రోజులైంది, చేద్దామా? కొత్త ఫోన్ కొన్నాను, ఎలా ఉంది?
చాలా బాగుంది.
అవునా, కొత్తది కెమెరా, ఫ్రంట్ కెమెరా సూపర్ ఉన్నాయి, పిక్స్ తీసుకొచ్చి రండి.
ఆ, సరే.
ఫ్రెండ్స్ కూడా పిలు.
నేను బర్త్డే గర్ల్ వెళ్ళి పిలుచుకొస్తాను.
తర్వాత దాంతో దిగుదాంలే, ఫస్ట్ మనం దిగుదాం. దా గీతిక. ఇక్కడ బాగాలేదే లొకేషన్, ఇలా రండి కొంచెం వెనక్కి. గీతిక కొంచెం ముందుకు రా.
పట్టుకుని కనబడుతుంది.
నవ్వండి ఏ బాగా రాలేదు కళ్ళు మూసుకుంటారు ఎందుకు ఈ ఈ పోస్ట్ కనుక ఎడిట్ చేసి ఇన్స్టాలో పెడితే ఫార్టీ కే లైక్స్ రావాలి
అవునా
అవునవును
ఉమ్.
కేక్ ఏదే
ఇంకా బర్త్డే గర్ల్ కేక్ కట్ చేయలేదు నేను వెళ్ళి బర్త్డే గర్ల్ పిలుచుకుని వస్తాను
సరే.
అదే బ్లెస్సీ రా, కేక్ కట్ చేద్దు.
నేను రాను.
ఎందుకు రావు, రా.
నేను రాను.
రా పర్వాలేదు, కేక్ కట్ చేద్దు.
నేను రాను. మీరు వచ్చిన దగ్గర నుంచి డెకరేషన్ బాగుంది, ఫొటోస్ జడ అవన్నీ చూసుకుంటున్నారు, కానీ మీరు మాత్రం నన్నేమీ పట్టించుకోవడం లేదు, అందుకే నేను రాను.
ఏ రా బ్లెస్సీ.
నేను రాను.
ఏ బర్త్డే గర్ల్ రానంటుంది.
ఏ, ఏమైంది?
ఏమో తను ఎవరు పట్టించుకోలేదంటారు వచ్చిన దగ్గర నుండి.
అవును మరి ఎవ్వరం పట్టించుకోలేదు, ఎవ్వరం కూడా వెళ్ళి విష్ చేయలేదు. అదేమో రాగానే నా జడ బాగుందా అని అడిగింది, ఇదేమో నా డ్రెస్ ఎలా ఉంది అని అడిగింది, ఇదేమో రాగానే అక్కలు ఉన్నారు చెల్లెళ్ళు ఉన్నారు అని కూడా చూసుకోకుండా వెళ్ళిపోయింది భోజనాలకి. నేనేమో డెకరేషన్ ఫొటోస్ రీల్స్ అంటా కూర్చున్నాను. ఇంక దానికి ఎవరు విష్ చేశారు?
అవునవును, అందుకే బాధపడినారు
అవును ఈసారి నుంచి అన్న దాన్ని విష్ చేద్దాము.
సరే.
సరే అయితే.
చూసారా మిత్రులారా, ఒక మనిషిని తనను పట్టించుకోలేదని అంత బాధపడితే మరి క్రిస్మస్ అని క్రీస్తు పుట్టుకని మనం ఆర్భాటాలు అలంకారాలు రకరకాల విందులు ఏమి ధరించామో, ఎన్ని లక్షలు పెట్టి డెకరేషన్ చేశామో, ఎంతమందిని ముఖ్య అతిథులుగా పిలిచామో అవన్నీ పట్టించుకుంటున్నాం. కానీ నిజంగా క్రిస్మస్ చేస్తున్నామా? క్రిస్మస్ అంటేనే క్రీస్తుని ఆరాధించడం. మన క్రిస్మస్లో ఆరాధన ఉందా? క్రీస్తుని మన సొంత రక్షకుడిగా అంగీకరించి మనము అనేక మందికి ఒక జ్యోతుల వలె వెలిగి ఆయనను హృదయపూర్వకంగా ఆరాధిస్తేనే అదే క్రిస్మస్. మనం ఎన్ని ఆర్భాటాలు చేసినా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి ఎంతమందిని పిలిచినా, ఎన్ని రకాల భోజనాలు పెట్టినా అవి ఎవ్వరికీ గుర్తుండవు. క్రీస్తు కూడా అవేమీ కావాలని కోరుకోరు. ఆయన కోరుకునేది ఆయన మనం పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో ఆయన ఆరాధిస్తే అదే నిజమైన క్రిస్మస్. ఈ స్కిట్ ద్వారా మేము చెప్పదలసిందల్లా ఒకటే, ఇక నుండైనా మనం చేసే క్రిస్మస్లో క్రీస్తును ముఖ్యంగా ఉంచుదాం. ఈ చిన్ని స్కిట్ని మీరు అందరూ ఆదరించి మనల్ని మనం మార్చుకుందాం, దేవునికి సమీపంగా జీవిద్దాం థ్యాంక్ you.